Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అందరూ నవ్వుతున్నారు చిన్న ఎన్టీఆర్ అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇవాళ రోజుల్లో సినిమాలకు ఫేక్ పోస్టర్ కలెక్షన్స్ వేసుకోవడం సర్వసాధారణమైన విషయం. పది నుంచి పదహైదు పర్సెంట్ పెంచి కలెక్షన్స్తో పోస్టర్స్ వేసుకుంటూ ఉంటారు. వాటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిన్న రిలీజ్ అయిన చిన్న ఎన్టీఆర్ దేవరకి అక్షరాల forty to fifty percent fake poster వేసి అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు మేకర్స్. ఆ పోస్టర్ చూడగానే కరడుగట్టిన నందమూరి కార్యకర్తలకు కూడా కళ్ళు బయ్యళ్ళు కమ్మాయి అనేది వాస్తవ నిజం. మరి అంతే కదా, ఫేక్కి కూడా కాస్త హద్దు పద్దు ఉండాలి అని మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. అలా కాకుండా వచ్చిన కలెక్షన్స్కి వేసిన కలెక్షన్స్కి బంగాళాఖాతం అంత డిఫరెన్స్ ఉంటే నవ్వడం అటుంచి ఉమ్మేస్తారు ఫ్యాన్స్ సైతమని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. చిన్న ఎన్టీఆర్ తన స్క్రీన్ టైటిల్ని మ్యాన్ ఆఫ్ the మ్యాసెస్గా పెట్టుకున్నాడు. కానీ నిజానికి ఆయన మ్యాన్ ఆఫ్ the masses కాదు, man of the web pages అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. అవును, బాక్స్ ఆఫీస్ ట్రాకింగ్ అని చెప్పుకునే అన్ని వెబ్ పేజెస్ని హోల్సేల్గా కొనేసినట్టున్నారు. అందరూ ఒకటే కంటెంట్ పొల్లు పోకుండా పొద్దు నుంచి వేస్తున్నారు. శాంపుల్కి కల్కి సినిమాకి దేవరా సినిమాకి బుక్ my show sales తీసుకుంటే కల్కికి day one one point two eight million tickets sale అయ్యాయి. దేవరకి సిక్స్ ల్యాక్స్ టికెట్స్ సేల్ అయ్యాయి. ఇవి కాకుండా ఆఫ్లైన్లో కౌంటర్ బుకింగ్స్ రెండింటికి ఉంటాయి. అలా సేల్స్లో ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉన్నా కూడా జస్ట్ నైన్టీన్ క్రోర్ గ్రాస్ డిఫరెన్స్తో పోస్టర్ వేసుకున్నారంటే ఇంకేమనాలి. నైజాంలో డే వన్ హైదరాబాద్లోనే సగం షోస్ ఫుల్ కాలేదు. కానీ కట్ చేస్తే నైజాంలో ఆర్ఆర్ఆర్ తర్వాత దేవరదే ఆల్ టైమ్ రికార్డ్ అని వేసేసుకున్నారు. Same scene in ceded Andhra, Karnataka also. ఇక హిందీ అయితే మహాభూతు. నార్త్ ఇండియా మొత్తం కలిపి వన్ క్రోర్ గ్రాస్ కూడా కలెక్ట్ చేయలేకపోయినప్పటికీ నెట్ మాత్రమే సెవెన్ పాయింట్ నైన్ క్రోర్ అని ఓపెన్గా ఫేక్ చేసేసుకున్నారు. అసలు ఇంతలా ఫేక్ ప్రాపగండాని ప్రమోట్ చేసేంత డెస్పరేషన్ చిన్న ఎన్టీఆర్కి ఎందుకు అనేది అంతుబట్టని శేష విషయం. నిజమేంటో దేవరకొన్న డిస్ట్రిబ్యూటర్స్కి తెలుస్తుంది. కానీ ఇలా ఫేక్ పోస్టర్స్తో ఎవరిని మభ్యపెట్టడానికి అసలు? ఈరోజు డే టూ నూన్ షోస్ నుంచే డెఫిసిట్స్తో స్టార్ట్ అయింది. దీనికి ఏం సమాధానం చెప్తారు మరి? అంటే చిన్న N T R just one day star అని చెప్తున్నారా? ఇండస్ట్రీలో టాప్ హీరో అనిపించుకోవాలంటే డిస్ట్రిబ్యూటర్స్ని ముందు హ్యాపీగా ఉంచాలి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే సదరు హీరో మార్కెట్ పెరిగినట్టు. వాళ్ళు ఒక పక్క ఏడుస్తుంటే ఇలా ఫేక్ పోస్టర్లు దించుతూ ఉంటే ఎవడికి ఉపయోగం అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. ఇంకేముంది, చిన్న ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకుని నెక్స్ట్ వచ్చే ఐకాన్ బాబు డే వన్ ఏకంగా త్రీ హండ్రెడ్ క్రోర్ పోస్టర్ వేసుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇన్సెక్యూరిటీలో చిన్న ఎన్టీఆర్కి తాత ఐకాన్ బాబు కాబట్టి. మొత్తం బాక్సాఫీస్ ట్రాకింగ్ వ్యవస్థనే అపహాస్యం చేసే చర్యలు ఇప్పటికైనా సదరు హీరోలు మానుకుంటే సినిమా బిజినెస్ నవ్వుల పాలవ్వకుండా ఉంటుంది అని కోరుకుంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.